తెలంగాణలో ముఖ్య పండుగల్లో ఒకటైన బతుకమ్మ పండుగ సందర్భంగా ప్రజలందరినీ గౌరమ్మ తల్లి దీవించాలని ప్రత్యేకంగా వేడుకుంటామన్నారు కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రేకులపల్లి శశాంక. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీవాణి కళాశాలలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. శ్రీవాణి జూనియర్ డిగ్రీ పీజీ కళాశాలలో బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. విద్యార్థులు పూలతో ఆకర్షణీయమైన బతుకమ్మలను వివిధ రూపాలలో తయారు చేసి బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కళాశాల డైరెక్టర్ రేకులపల్లి సుష్మా పిల్లలతో బతుకమ్మ ఆట ఆడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ తరం విద్యార్థులకు మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియపరచడం ముఖ్యమని, అన్ని దేవతలను పూలతో పూజిస్తే పూలనే దేవతగా పూజించే పండగ మన బతుకమ్మ అని తెలిపారు. విద్యార్థినందరికీ గౌరమ్మ ఆశీస్సులు ఉండి చక్కని విద్యను అభ్యసించాలని తెలిపారు. ఈ సందర్భంగా బతుకమ్మలను ఆకర్షణీయంగా తయారు తీసుకుని వచ్చిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రేకులపల్లి శశాంక, కళాశాలల ప్రిన్సిపాళ్లు బండారి కమలాకర్, బాలసాని శ్రీనివాస్, అధ్యాపక బృందం, అధ్యాపకేతర బృందం, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.